Hi friends, welcome to Siya's. ఈరోజు మనం Nizampet లొకేషన్లో ఒక స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్తో వచ్చామండి. Brand new apartment, almost ready to move కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఫ్లోర్కి ఒక Flat, East Facing flats అండి. జీపీ నార్మ్స్ ఫాలో అయ్యి కట్టారండి. Sunlight, air, ventilation 100% cover అవుతున్నాయి. ఇది మొత్తం ఏరియా వచ్చి 204 sq.yards అండి. అందులో 4 ఫ్లోర్స్, పర్ ఫ్లోర్ ఒక Flat, ఒక్కొక్క flat 1600 SFT. Hall, dining, open kitchen, utility area, dining నుంచి బాల్కనీ, 3 బెడ్రూమ్స్. అందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక బెడ్రూమ్కి మటుకు కామన్ బాత్రూమ్ వచ్చిందండి. ఇందులో మనకి lift, CC camera, power backup, Manjeera, bore, security లాంటి ఎమ్యూనిటీస్తో ఈ బిల్డింగ్ కట్టారండి. ఇది brand new flats for sale, almost ready to move కండిషన్లో మనకి అవైలబుల్ ఉన్నాయి. First, second, third, fourth, all the 4 floors available ఉన్నాయండి. అండ్ లొకేషన్ పరంగా చూస్తే ఇది మనకి మార్కెట్ ఏరియా వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. Hospitals very near by. JNTU metro station ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. అంటే మనకి అది ప్రైమ్ లొకేషన్ అనే చెప్పుకోవచ్చు. ఫర్దర్గా ఈ Flat ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.